ఓట్లు దొంగిలించడం ద్వారానే రాష్ట్రం నుంచి బీజేపీ ఎంపీలు గెలిచారని పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ పునరుద్ఘాటించారు. రాష్ట్రంలో ప్రతిపక్షం లేదని, వచ్చే ఎన్నికల్లోనూ కాంగ్రెస్ గెలుపు ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. ప్రభుత్వ పథకాలపై ప్రజలు సంతృప్తిగా ఉన్నారని, ఈ విషయం పాదయాత్ర ద్వారా తెలిసిందని కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ అన్నారు.
వరంగల్ జిల్లా వర్ధన్నపేటలో నిర్వహించిన కాంగ్రెస్ జనహిత పాదయాత్రలో P C C chief Mahesh Kumar Goud, party రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్, మంత్రి కొండా సురేఖ, ఇతర ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు. ఇల్లంద మార్కెట్ యార్డు నుంచి ప్రారంభమైన పాదయాత్ర అంబేద్కర్ కూడలి వరకు సాగింది. మంత్రి కొండా సురేఖ బంజారా మహిళలతో కలిసి నృత్యం చేశారు. వర్ధన్నపేట కార్నర్ మీటింగ్లో ప్రతిపక్షాలే లక్ష్యంగా పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ విమర్శలు గుప్పించారు. రాష్ట్రంలో బీజేపీ ఎంపీల గెలుపుపై అనుమానాలు ఉన్నాయని పునరుద్ఘాటించారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించే బిల్లులకు కేంద్రం మోకాలడ్డుతోందని ఆక్షేపించారు. రాష్ట్రంలో బీజేపీ ప్రజాప్రతినిధులకు బీసీలమని చెప్పుకునే హక్కు ఎక్కడుందని ప్రశ్నించారు. కుటుంబ పంచాయతీతో సతమతమవుతున్న బీఆర్ఎస్ పనైపోయిందని, ఇక రాష్ట్రంలో కాంగ్రెస్కు ప్రతిపక్షమే లేదని స్పష్టం చేశారు.
తెలంగాణ రాష్ట్రంలో గెలిచిన ఎనిమిది మంది ఎంపీల ఎన్నిక పట్ల ఓట్లు దొంగలించే గెలిచారని కుండలు బద్దలు కొట్టి చెప్తా ఉన్నాను నేను. ఇవాళ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కూడా అధికార పార్టీ బీజేపీకి వత్తాసు పలుకుతున్నట్టు సందర్భం. ఒక పౌరుడికి రెండు ఓట్లు ఉండొచ్చునా? ఇక్కడ గెలిచిన ఎనిమిది మంది ఎంపీలు చెప్పాలి, ఎందుకు మీరు బీసీ ప్రధానమంత్రిగా చెప్పుకునే మోడీ వద్దకు వెళ్ళి మా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం బేసిక్గా రెండు చట్టాలు తెచ్చింది, వీటికి చట్టబద్ధత ఇస్తామని చెప్పే స్థితిలో ఎందుకు లేరు మీరు అని అడుగుతా ఉన్నాను. ఏం ముఖం పెట్టుకొని మీరు వచ్చే తరాలకు జవాబు చెప్తారు అని నేను ఈ బీజేపీ బీసీ ఎంపీల్ని, బీసీ ఎమ్మెల్యేని అడుగుతా ఉన్నాను. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్షం లేదు. మళ్ళీ వచ్చే ఎన్నికల నాడు వందకు పైగా సీట్లు గెలుస్తాము.
ప్రభుత్వ పథకాలపై ప్రజలు సంతృప్తిగా ఉన్నారని జనహిత పాదయాత్ర ద్వారా తేటతెల్లమైందని కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ అన్నారు. ఓటు హక్కును కాలరాస్తున్న బీజేపీకి ప్రజలే బుద్ధి చెప్పారని ఆమె పిలుపునిచ్చారు.
और आज हम क्या देखते हैं, बिहार में पैंसठ लाख मतदाताओं को सूची से बाहर किया। वो राजनीति है भेदभाव की, लोगों को खत्म करने की। वोटर लिस्ट से ही उड़ा दो। न्याय के लिए आपके अपने मुख्यमंत्री माननीय रेवंत रेड्डी जी लगातार लड़ाई लड़ रहे हैं राहुल जी के नेतृत्व में। आजकल राहुल जी जहां भी जाते हैं वो तेलंगाना मॉडल की बात करते हैं। जिस तरह से यहां कास्ट सेंसस हुआ, पूरी देश में और पूरी दुनिया में कहीं पर नहीं हुआ।
ప్రజలకు అందుతున్న సంక్షేమ పథకాల ఫలాలతో పాటు ఇంకేమైనా అవసరాలున్నాయా అని తెలుసుకునేందుకే పాదయాత్ర చేస్తున్నట్లు మంత్రి కొండా సురేఖ చెప్పారు. ఓట్ చోరీ అంశాన్ని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లాలని కార్యకర్తలకు ఉద్బోధించారు.
ప్రజల్లోకి పోవాలి, ప్రజల ఆలోచనలు ఏంటో తెలుసుకోవాలి, వాళ్ళకి ఇంకా ఏమన్నా ఇబ్బందులు ఉంటే తెలుసుకోవాలని ఒక పాదయాత్ర కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇండ్లు ఇచ్చాము, రేషన్ కార్డ్స్ ఇచ్చాము, సన్న బియ్యం ఇస్తున్నాము, ఫ్రీ కరెంట్ ఇస్తున్నాము, ఉచిత బస్సు ఇస్తున్నాము. సంక్షేమ కార్యక్రమాలే కాకుండా ఈ రోజు నిధులు కూడా మన ముఖ్యమంత్రి గారు ఏదడిగితే అది అభివృద్ధి కోసం ఇస్తా ఉన్నారు. రాబోయే ఎన్నికల్లో దొంగ ఓట్లున్నా ఏమున్నా కూడా చూసుకోవాల్సిన బాధ్యత మీ బ్లాక్ అధ్యక్షులకు ఉంది.
పార్టీ నాయకత్వం చేపట్టిన పాదయాత్ర శ్రేణుల్లో జోష్ నింపింది.